హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ఏపీ త్రి యం బ్రిడ్జి దగ్గర లోడింగ్కి వచ్చానండి. చూడండి, బ్రిడ్జి పక్కనండి ఇది. అంటే రాత్రి వర్షం పడడం వల్ల ఈ దారి వెళ్ళడానికి లేకపోతే పడవ మీద వచ్చారండి. ఇక్కడ నుంచి తీసుకెళ్ళడానికి ఐసు పడవ మీద లోడ్ చేస్తున్నారండి ఐసు రబ్బలతోటి. బండిలోంచి ఐసు పడవ మీదకి లాగారండి. ఇక్కడి నుంచి చెరువు దగ్గరికి వెళ్తుందండి. ఒక 2 కిలోమీటర్లు వెళ్ళాలి లోపలికి. మొన్న అయితే చెరువు దగ్గరికి వెళ్ళిపోయండి, రూట్ బాగుండి. రాత్రి వర్షం ఫుల్గా కొట్టేసిన వల్ల బండి వెళ్ళడానికి లేదు. అయిపోయిందండి, టిఫిన్ పొట్లాలు అవన్నీ స్టార్ట్ చేశారు, వెళ్తున్నారండి. కానీ పంటి రావడానికి అవ్వలేదండి, పంటి దారిలో ఆగిపోయింది. అందుకని మళ్ళీ ఈ చెరువు గట్టుకు వచ్చామండి, చేలోకి. ఇదంతా పక్కన చేలండి.